కోతులు మనుషులకు మధ్య అనేక సారూప్యతలు ఉన్నాయి. చాలా విషయాల్లో అవి మనుషులకు అనుసరిస్తాయి. కొన్ని పెంపుడు కోతులైతే యాజమాని చెప్పిన పనులన్నీ చిటికలో చేసేయటం మనం చూస్తూ ఉన్నాం. థాయ్లాండ్లో అయితే కోతులు కొబ్బరికాయలు కోసే పని చేస్తున్నాయి. కొబ్బరికాయలు తెంపడం అంత సులువు కాదు. ముప్పై నుంచి నలభై అడుగులున్న కొబ్బరి చెట్లు ఎక్కడం మనుషులకు సవాలు వంటిది. బ్యాలెన్స్ చేసుకుంటూ కాయలు తెంపాల్సి ఉంటుంది. కాబట్టి కొబ్బరికాయలు తెంపేవారు తగ్గిపోతున్నారు. దాంతో థాయ్లాండ్ కొబ్బరి రైతులు కోతులపై ఆధారపడుతున్నారు. కొబ్బరికాయలు తెంపడంలో వాటికి శిక్షణ ఇచ్చి వాడుకుంటున్నారు. కోతులు ఆ పనులు చాలా చక్కగా పద్ధతిగా చేస్తున్నాయి. ఎంత పద్ధతిగా చేస్తున్నాయంటే మగ కోతులు చెట్లెక్కి కాయలు తెంపుతుంటే ఆడకోతులు కింద పడ్డ వాటిని రైతుల వాహనాల్లోకి చేర్చడం వంటివి చేస్తున్నాయి. ఇక కోతుల సేవలకు గాను రైతులు వాటికి మంచి ప్రతిఫలాన్ని అందిస్తున్నారు. వాటి ఆకలి దప్పికలు తీర్చడం మాత్రమే కాకుండా ఇంటి మనిషిగాను చూసుకుంటున్నారు. అయితే కొందరు యాజమానులు మాత్రం ఈ కోతుల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నారని, పనులు చేయనప్పుడు చైన్లతో కట్టిపడేస్తున్నారని జంతు ప్రేమికులు ఆరోపిస్తున్నారు. పైగా కాయలు తెంపే కోతులను అడవిలోంచి వేటాడి పట్టుకొస్తున్నారని, చిన్న వయసులోనే అక్రమంగా పట్టుకొచ్చి శిక్షణ ఇచ్చి పని చేయించుకుంటున్నారని పెటా వంటి సంస్థలు విమర్శిస్తున్నాయి. శిక్షణ సందర్భంలోనూ కోతుల పట్ల సరిగా వ్యవహరించడం లేదని చెబుతున్నారు. దాడులు చేసినా ఇబ్బంది లేకుండా ఉండేందుకు కోతుల పళ్ళు తీసేస్తున్నారని తెలుస్తోంది. థాయ్లాండ్ కొబ్బరి ఎగుమతులకు పెట్టింది పేరు. స్థానికంగానూ కొబ్బరి పాలకు డిమాండ్ ఎక్కువ. పశువుల నుంచి సేకరించే పాలకు బదులుగా ఇక్కడ పచ్చి కొబ్బరి పాలను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇటీవలి కాలంలో కోతులతో కాయలు తెంపిస్తున్నారన్న వార్తలు ప్రబలడంతో వైదికాంశాల రీత్యా కొంతమంది కొబ్బరి పాల వాడకాన్ని తగ్గించినట్లు తెలుస్తోంది.